ముఖ్యంగా అందరు చింతపండు తింటే గ్యాస్ట్రైటిస్ అవుతుంది అని అనుకుంటారు.
Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి.
చింతకాయలతోటి మనం చేసినటువంటి గుజ్జు ఉంటుంది కదా, అది మన జీర్ణాశయ శక్తి చాలా ఉపయుక్తంగా ఉంటుందన్నమాట.
మనము చిలకడ దుంపలు అవన్నీ ఉడకబెట్టుకుని తింటూ ఉంటాం కదా.
మంచి తీసుకునేటువంటి అప్పుడు మనం చక్కగా మన ముఖాన్ని నీళ్ళలో కడిగేసిన ఈ చింతపండు గుజ్జుని మంచిగా వేయండి.
చిలకడ దుంపల్లో చాలా విటమిన్స్ ఉంది, చాలా బలమైన ఆహారం అండి. చిలకడ దుంపలు చాలా బలమైన ఆహారము.
వేసేయమంటారా ఒక హాఫ్? మొత్తం వేసేద్దాం.
ఓకే. ఇది ఉడుకుతూ ఉంటుంది. అసలు మీరు ఈ చింతకాయ గుజ్జుని ఎందుకు తీసుకున్నారు, పచ్చి చింతకాయ గుజ్జుని?
సో ముఖ్యంగా చాలా మందికి ఒక అపోహ ఉంటుందన్నమాట, ఎక్కువగా పులుపు తింటే మనకి జీర్ణాశయ శక్తి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, అసిడిటీ పెరుగుతూ ఉంటుంది అంటారు.
ఇదిగోండి చిలకడ దుంపలు. ఇవి తెల్ల చిలకడ దుంపలు అండి, ఎర్రవి కూడా ఉంటాయి.
కొంతమంది మనకు అట్లా ఏదో తక్కువ పులుపు కాకుంటే మాత్రం ఏమైనా ప్రాబ్లమ్స్ అనమాట.
ఎర్ర చిలకడ దుంపలు, తెల్ల చిలకడ దుంపలు.
సో ఈ చింతకాయ అనేది మనకి ముఖ్యంగా వాతస్తంభన వచ్చినప్పుడు, బాధాకరం మాసం అంటే రైనీ సీజన్ నుంచి కొంచెం మనం స్టార్ట్ ట్రాన్సిషన్ ఫేజ్ ఉంటుంది కదా, అప్పుడు మనకి సమస్యలు వస్తాయి.
అయితే ఎర్రవి కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటుంది, తెల్ల ఒక్కరో తక్కువ ఉంటుంది అన్నట్లు. ఒక్కొక్క కాపు ఒక్కొక్క రకం అన్నట్లు. ఇవి కొందరు ఏం చేస్తారు, వేసి నీళ్లు పోసి ఉడకబెడతారు.
అప్పుడు మాత్రం ఈ చింతకాయలను మనం ఫ్రెష్గా యూజ్ చేసుకుంటే మనకి మన జీర్ణాశయ శక్తి పైన దాని ప్రభావం మంచిగానే ఉంటుందన్నమాట.
నీళ్లు పోసి ఉడకబెడితే అంత తీయగా ఉండదు, దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ నీళ్ళల్లో పోతాయండి, నీళ్ళు వంచేస్తాం కదా.
వేసేస్తున్నాను.
అలా కాకుండా వేరే రకంగా ఎట్లా చేయాలనేది చూపిస్తారండి. రండి. ఇగోండి, ఇగో ఇట్లా మంచిగా నీళ్ళల్లో వేసి కడిగేసుకోవాలా. ఈ విధంగా నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలా.
ఇప్పుడు దీంట్లో
కడుక్కుని ఏం చేయాలా, ఇదిగోండి
అండ్ తుమ్మికూరని మన ఆయుర్వేద శాస్త్రంలో ద్రోణ పుష్పి అని అంటారు. ఎందుకంటే ఆ పుష్పాలు ఏవైతే ఉన్నాయో వైట్ కలర్ ఫ్లవర్స్గా ఉంటాయి అన్నమాట. అవి చెవులకి చాలా ప్రీతికరంగా ఉంటాయి, అందుకని ద్రోణ పుష్పి అని అంటారు.
ఇటు ఇటు కట్ చేయండి. కట్ చేసి ఈ విధంగా
సమస్యలు ఫ్లోరా అయిపోయిన వారికి ఎంతో ఉపయుక్తంగా ఉంటాయి.
తల తోక రెండు కట్ చేయాలి.
సమస్యల పైన కూడా జాయింట్స్ పైన అండ్ లివర్ పైన కూడా దీని యొక్క ప్రభావం ఉంటుంది. ఈ ఆకులది.
ఇదివరకు చాలా రోజు ఎక్కువ ఎక్కువ తినేవాళ్ళం అండి. ఎన్ని ఉడకబెట్టినా కానీ సాయంత్రానికంతా అటు వచ్చి ఇటు ఇస్తూ మనుషులు 2-3 తినేవాళ్ళం. ఇప్పుడు ఒక్కటిది కూడా తింటలేదండి. ఒకటి తింటే ఎక్కువ అండి, ఒకటే.
సో ఇన్ని ప్రయోజనాలు ఉంటాయి అన్నమాట. సో తుమ్మికూర వలన
ఆ విధంగా మందపు
సంబంధించినటువంటి కానీ ఉపయుక్తంగా ఉంటుంది.
గిన్నెలో వేసుకోవాలా. మందపు గిన్నెలో వేసుకోవాలా, లేకుంటే కుక్కర్ ఉంటుంది కదా, కుక్కర్ మూత పెట్టకుండా, కుక్కర్ కూడా మందంగానే ఉంటుందండి, అది వేసుకోండి.
పాలకూర పప్పులాగా
చాలా తింటారా మీరు?
ఏసే.
మళ్ళీ పారేస్తామని నాకు భయం. ఇదిగో ఈ విధంగా కడుక్కోవాలండి, శుభ్రంగా కడుక్కోవాలా ఈ విధంగా. ఎందుకంటే మట్టి అన్ని దుమ్ము ఉంటుందండి, అందుకోసం శుభ్రంగా కడుక్కోవాలి.
తల తోక కట్ చేసాం కదా. కట్ చేసినాక ఏం చేయాలా, ఇదిగో ఇట్లా వెడల్పుగా ఉండాలండి. గిన్నె పైకి చూపించు. దీంట్లో నెయ్యి
అండ్ పప్పు కాబట్టి పోపు
కొంచెం ఇట్లా ఒక్కొక్క దాని మీద వెయ్యండి.
కదా, మనం చక్కగా పోపు వేసేసుకుందాం ఇప్పుడు.
కొంతమంది రాస్తారు, రాయకపోయినా పర్వాలేదు, దాని మీద వేస్తే మొత్తం వస్తుందండి. ఇది ఎంత స్వీట్గా ఎంత బాగుంటుందోనండి.
సో ఇప్పుడు ఈ తురిమాకు ఎవరైనా
నెయ్యి
ఎవరైనా తినొచ్చు. ఇది ముఖ్యంగా కూడా అనమాట.
ఒక్కొక్క గడ్డ మీద వెయ్యాలండి. పెద్ద గడ్డ మీద కొంచెం ఎక్కువ వేయండి, అటు ఇటుగా.
పొట్టలో ఉన్నటువంటి మజిల్స్ అన్నింటి వల్ల పొట్టలో కుంచుకుపోయినప్పుడు వచ్చే పెయిన్ ఉంటుంది కదా సార్, అది కూడా తగ్గిస్తుంది అనమాట.
కొంతమంది చేత్తో కూడా రాస్తారు. చేత్తో రాసినా బాగానే ఉంటుంది, ఇట్లా వేసినా బాగానే ఉంటుంది. చిలకడ దుంపలు ఈ విధంగా వేసి తరువాత పొయ్యి వెలిగిద్దామండి. పొయ్యి వెలిగిద్దాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ. ఇదిగోనండి గిన్నె పెట్టేశాను. గిన్నె పెట్టేశాను కదా. పెట్టిన తర్వాత ఏం చేయాలా, ఇదిగోనండి ఇట్లా గిన్నె పెట్టి దీని మీద నీళ్లు పోయాలా. అదిగో నీళ్లు పోసి
నాకైతే ఉండ ఉండగా కారిపోతుంది అనమాట.
సో సంగీత పంటలు చాలా హెల్తీ కాబట్టి
సిమ్లో పెట్టాను.
ఉపయోగాలు ఉన్నాయని తింటే కూడా
అదిగోండి ఒక చుక్క నీళ్ళు పోయండి, ఒకే చుక్క అంతే. హైలో పెడదాం, అదే ఉడుకుద్దండి, అదే ఉడుకుతుంది. ఈ విధంగా చేసుకోవాలి. చిలకడ దుంపలో విటమిన్స్ పోవండి. ప్లస్ చిలకడ దుంపలో నీళ్ళు పోసి చేసామనుకోండి విటమిన్స్ పోతాయి. అలా కాకుండా ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది, స్వీట్గా కూడా ఉంటుందండి. చేసిన తర్వాత కూడా చూపిస్తాను. అవి ఏం చేయాలా, ఒక ఉడికిన తర్వాత సిమ్లో పెట్టాలా. గడ్డ కదా, సిమ్లో పెట్టాలా. సిమ్లో పెడితే బాగుంటుంది అన్నట్టు.
తయారు చేసుకున్న కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి
సిమ్లో పెడితే చాలా బాగుంటుందండి. నా వీడియోలు చూస్తున్నారా? వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ చేయండి, లైక్లు చేయండి, కామెంట్లు పెట్టండి. పెడితే మనది ఛానల్ చాలా గ్రో ఉంటుంది, ముందుకు వెళ్తుంది. నేను కొంచెం ఏజ్ అయింది కదా, చేయలేకనే చేస్తున్నా. ఎందుకంటే మనం చేయాలనే ఉద్దేశంతో నేను చేస్తున్నానండి.
దుమ్మెత్తి దెబ్బలు వేయించుకోవాలి.
చూపించండి. ఈ విధంగా ఉడుకుతుందండి. ఇంకా కొంచెం ఉడకాలంటే ఏం చేయాలంటే సిమ్లో పెట్టుకొని ఇదిగో ఇంకా కొంచెం ఉడకాల, మెత్తగా కావాలా, లోపల మెత్తగా కావాలి. కాబట్టి ఏం చేయాలా, ఈ గిన్నె పెట్టుకొని నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకుంటే కింద మెత్తగా అవుతుంది. సిమ్లో పెట్టుకోవాలా, మెత్తగా ఉడకాలా, మెత్తగా ఉడకాలా. తర్వాత ఏం చేయాలంటే రాలేదా సరిగ్గా,
వచ్చింది.
మీరు తీపిగా కావాలంటే ఏం చేయాలంటే కొంచెం బెల్లం చల్లాలి. పిల్లలు తీయగా తినాలనుకుంటే బెల్లం చల్లి, నేను వేసుకోమండి.
ఫోటో బాగా
మీరు కావాలనుకుంటే బెల్లం దాని మీద జల్లితే మంచిగా ఉడుకుతుంది. అది ఒక్క చుక్క నీళ్ళు. అదిగో అమ్మా 3 అయింది, ఆపనా?
కట్టేయమంటాను.
కట్టేసా. ఏం లేదండి, కొంచెము నీళ్ళు ఎక్కువగా కాకుండా కొంచెంగా దానికి మరిగేటట్లుగా పెట్టుకోవాలి. ముడిగిపోతుంది. ఇదిగో ఇదిగో ఈ లావి మధ్యలోకి వేసుకోండి. ఇదిగోండి ఇట్లా జరుపుకుంటూ ఉండాలన్నట్లు. జరుపుకుంటూ ఉంటే అవే ఉడుకుతాయి. సిమ్లో పెట్టుకుని ఇట్లా పెట్టుకోవాలా. అదిగోండి ఉడికినవి బాగా, ఇవి బాగా ఉడికినవి, నేత్తో ఉడికినవి అన్నట్లు. అది చూసారా ఎట్లా ఉడికినాయో. ఈ విధంగా ఉడకబెట్టుకోండి. ఇందులోనే ఉంచాల, తీయద్దు. కొంచెంసేపు ఇందులోనే ఉంచితే మనకి చక్కగా మగ్గుతాయండి, అంతే, ఇంకేం లేదు. ఇదోనండి, ఈ విధంగా ఉడకబెట్టుకోండి. ఇదేనండి చిలకడ దుంపలు ఉడకబెట్టే విధానము. నీళ్ళు పోసి ఉడకబెడితే అది బాగుండదండి. ఈ విధంగా ఉడకబెట్టాల, పడితే బాగుంటుంది. ఇదేనండి. నమస్తే అండి. సర్వేజన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్. కట్ చేయి.